అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు సెప్టెంబర్ 2వ తారీఖు దేవుని వాక్య ధ్యానాన్ని మనము చూసుకుందాం. ఈరోజు మనము ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 1వ వచనం నుండి 3వ వచనం వరకు గల వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకొని పోతా ఉన్నాం. ఈ యొక్క వచనాల్లో ఉండేటటువంటి అంశం గనక మనం గమనించినట్లయితే క్లియర్గా అక్కడ రక్షణ అనేటటువంటిది పాపము నుండి ఉద్భవించినట్లుగా మనం ఇక్కడ చూడగలుగుతూ ఉంటాం. Clearly we can see that our salvation is purely from sin. ఈ విషయాన్ని ఇక్కడ మనం గుర్తించగలగాలి. అంటే పాపములో ఉంటున్నటువంటి వారే కదా అక్కడ రక్షణ అవసరం లేదా రక్షించబడవలసింది. ఈ విషయాలను స్పష్టంగా మనం గుర్తించబద్ధులమై ఉంటా ఉన్నాం. అయితే ఇక్కడ గ్రహించాల్సినటువంటి సత్యము అంటే క్రీస్తులో చచ్చినటువంటి మనము, అంటే ఈ లోకపరంగా చనిపోయినటువంటి మనము క్రీస్తులో బ్రతికి ఉంటున్నటువంటి వారముగా ఏ విధముగా చేయబడ్డాము, ఈ విషయాలను మనం గుర్తించగలగాలి. పాపంలో ఉంటూ రక్షించబడము ద్వారా క్రీస్తులో మనము ఈ లోకపరంగా చనిపోయి ఉన్నా కూడా బ్రతికింపబడిన వారముగా చేయబడగలిగినాము. ఆ వచనాలను ఒకసారి మనం చదువుకుంటే 2వ అధ్యాయం 1వ వచనం నుంచి 3వ వచనము, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను. మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేమించు శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకొంటిరి. వారితో కలిసి మనమందరమును శరీరం యొక్కయు మనసు యొక్కయు కోరికలను నెరవేర్చుకొనుచు మన శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమావారి వలనే స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి. ఈ విషయాల్లో గనక మనం గమనించినట్లయితే మొదటగా మన యొక్క అపరాధముల చేత లేదా మన యొక్క పాపముల చేత మన స్థితి ఎట్టి విధముగా ఉంటుందని తెలియజేస్తా ఉన్నాడు. చచ్చిన వారమై ఉండగా. ఈ విషయాన్ని స్పష్టంగా మనం గుర్తించాలి. అంటే our situation is likely it was death. అంటే పాపము, ఈ అపరాధము ఎట్టి స్థితిలోనికి మనల్ని దిగజార్చేసింది అనే విషయాన్ని గనక మనం గ్రహించగలిగితే చచ్చిపోయినటువంటి వారముగా. అంటే ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం, ఆదాము అవ్వల విషయంలో ఒకవేళ మనం గ్రహించవలసి వస్తే వారు శారీరకంగా బ్రతికి ఉన్నారు, కానీ ఆత్మీయంగా వారు చనిపోయినటువంటి వారుగా గుర్తించబడినట్లుగా మనం గుర్తించగలగాలి.
కాబట్టి ఈ అపరాధములు పాపములు చచ్చిపోయినటువంటి స్థితిలోనికి దిగజార్చినట్లుగా ఇక్కడ మనం గుర్తించగలం అని చెబుతూ ఇక్కడ గ్రహించవలసినటువంటి విషయం, మీరు వాటిని చేయుచు, వేటినండి? ఆ అపరాధములను ఆ పాపములను చేయుచు ఈ లోక అధిపతి అయినటువంటి సాతానుకు, అంటే అవిధేయులుగా ఉంటూ ఈ లోక ధర్మము చొప్పున నడుచుకొంటి వారై నడుచుకునేటటువంటి వారుగా ఉంటిరి అనేటటువంటి మాట. ఈ లోకయుగము చొప్పున నడుచుకునేటటువంటి వారుగా ఉండినటువంటి వారు అని చెబుతూ అంటాడు. వారితో మనము కలిసి మనమందరంలో శరీరం యొక్క మనసు యొక్క కోరికలను నెరవేర్చుకొనుచు మన శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమావారి వలనే స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి. అంటే ఇక్కడ స్పష్టంగా ఇతరుల వలె మనము కూడా ఈ లోకపరంగా జీవిస్తూ పాపములు చేస్తూ మన యొక్క జీవితాన్ని గడిపి దేవుని యొక్క ఉగ్రతకు పాత్రులమై ఉన్నటువంటి వారము. అంటే ఇక్కడ గ్రహించాల్సినటువంటి విషయము, ఎటువంటి స్థితిలో ఈ రక్షణ మనకు అందించబడింది అనేది ప్రాముఖ్యమైనటువంటి విషయము. అంటే ఈ లోకపరంగా చనిపోయేటటువంటి స్థితిలో ఉండవలసినటువంటి వారుగా, ఇంకా మనం గ్రహించినట్లయితే ఈ లోకంలో అవిధేయతను, ఈ లోకంలో మన ఇష్టము చొప్పున మన శరీరం యొక్క కోరికలను తుచ్చములను నెరవేర్చుతూ అటువంటి స్థితిలో ఉన్నటువంటి మనలను ఆయన రక్షించుకున్నాడు. ఆలోచించాల్సినటువంటి విషయము, ఇక్కడ గ్రహించాల్సినటువంటి విషయము, ఆ రోమీయులకు రాసినటువంటి పత్రికలో అక్కడ పౌలు క్లియర్గా చెప్తున్నటువంటి ఏ భేదములో లేదో అందరినూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. అంటే క్లియర్గా ప్రతి ఒక్కరు కూడా ఆయన యొక్క ఉగ్రతకు పాత్రులమై ఉండవలసినటువంటి ఆ స్థితిగతులలో ఆయన ఉచితమైనటువంటి కృపచేత మనల్ని రక్షించుకొనినట్లుగా మనం ఇక్కడ గుర్తించగలం. ఆ రక్షణ ద్వారా, అంటే ఇక్కడ ఆ రక్షణ ఎవరికి అవసరము, లేకపోతే ఈ రక్షణ ఎట్టివారి ద్వారా మనకు అందుతూ ఉంటుంది? పాపంలో ఉన్నటువంటి వ్యక్తులకు, లేకపోతే ఈ పాపంలో నుండి బయటికి రావడానికి ఈ రక్షణ మనకు ఇక్కడ మనము ఆలోచించినట్లయితే ఒక నీళ్ళల్లో మునిగిపోతున్నటువంటి వ్యక్తికి లేదా ఒక అగ్నిలో కాలిపోతున్నటువంటి వ్యక్తికి చేయి అందించి పైకి లాగినట్లుగా ఎట్లా ఉంటుందో అట్టి విధముగానే నేటి దినాన ఆ ఉగ్రతకు పాత్రలమై చనిపోవలసినటువంటి మనము యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క కల్వరి కార్యము ద్వారా ఆయన చెయ్యి అందించి మనము చచ్చిపోకుండా ఆయన మనల్ని కాపాడినటువంటి వాడై ఉంటాడు. ఎంత క్లియర్గా చెప్తున్నాడండి. అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వారు ఎంచబడుతున్నారని అంటలే, చచ్చిన వారై ఉండగా. ఎంత క్రిస్టల్ క్లియర్గా క్లారిటీతో ఇక్కడ చెప్తా ఉన్నాడో మనం గుర్తించాలి. ఈరోజు క్రీస్తులో ఇట్టి వారముగా మనము బ్రతికింపబడుతూ ఉన్నాము. ఈ విషయాన్ని గుర్తించాలి. అంటే స్వభావ సిద్ధంగా ఈ లోక కోరికలను మనం నెరవేర్చేటటువంటి ఆ స్థితిలో ఉంటా ఉంటే ఇప్పుడు ఏం చేయాలి మరి? గుర్తించాల్సినటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయము. ఇప్పుడు ఈ లోకపరమైనటువంటి కార్యాలు, ఈ లోకపరమైనటువంటి మన ఆశలు నెరవేర్చుకోవడము కాదు, దేవుని యొక్క చిత్తము చెప్పున ఈ లోకములో రక్షించబడినటువంటి మనము జీవించవలసినటువంటి వారమై ఉంటా ఉన్నాము. కాబట్టి ఇక్కడ క్లియర్గా గ్రహించాల్సినటువంటి విషయం, ఎటువంటి స్థితిలో ఉండి ఈనాడు మనము రక్షించబడతా ఉన్నాము. నిజంగా ఈ మాట వింటా ఉన్నప్పుడు మన యొక్క పాపపు స్థితి, లేదా నేను ఒక చచ్చిపోయినటువంటి కుక్క వలె ఉండినప్పుడు ఆయన నన్ను రక్షించుకున్నాడు. ఈ విషయాన్ని ఇక్కడ మనం గ్రహించాలి. చచ్చిపోయేటటువంటి స్థితిలో ఉండవలసినటువంటి మనలను ఆయన ఉచితమైనటువంటి కృపచేత క్రీస్తులో మనలను బ్రతికించాడు. ఈ విషయాన్ని మనము ఆ సువాసనను లేదా ఆ మాటను నాగ్రానించగలిగితే, అంటే దాని యొక్క సువాసన మనము పీల్చుకొనగలిగితే నిజంగా it is a life changing event for every sinner. ప్రతి ఒక్క పాపికి వారి యొక్క జీవితంలో ఇది ఒక గొప్ప మార్పుగా మనము చూడగలుగుతూ ఉంటాం. నా జీవితంలో అది నేను అనుభవిస్తా ఉన్నాను, అనుభవించాను, ఇప్పటికీ నేను అది గుర్తు చేసుకొనగలను. ఎట్టి స్థితిలో ఉన్నటువంటి నన్ను ఆయన రక్షించుకున్నాడు. కాబట్టి నాడు దేవుడు నీకు కూడా అవకాశం ఇస్తా ఉన్నాడు. నీవు ఒకవేళ రక్షించబడినటువంటి వారమైతే ఎట్టి స్థితిలో ఉండవలసినటువంటి, నశించిపోవలసినటువంటి మనల్ని రక్షించుకున్నాడు, అది జ్ఞాపకం చేసుకో. ఒకవేళ ఇంకా రక్షణ అందుకొనకుండా ఉంటే ఇంకా అదే స్థితిలో ఉండడానికి ఇష్టపడతా ఉన్నావా? ఈనాడు ఆ రక్షణను అందుకున్నట్లయితే ఈ లోకంలో క్రీస్తుతో కూడా నీవు బ్రతికినట్లుగా ఎంచబడేటటువంటి స్థితిని నువ్వు జ్ఞాపకం చేసుకో. కాబట్టి ప్రార్థన చేస్తున్నాను. అత్యంత కృపగల దేవా, అయా ఈనాడు క్లియర్గా మా స్థితిని మీరు జ్ఞాపకం చేస్తాం. అయా మేము చచ్చిన వారమై ఉండగా మమ్మల్ని బ్రతికించుకున్న దేవుడు క్రీస్తులో మమ్మల్ని తండ్రి దేవా అయా బ్రతికినటువంటి వారుగా మీరు ఎంచుతున్నటువంటి దేవుడు. నిజంగా ఈ లోకం యొక్క తుచ్చమైనటువంటి అభిలాషను, మా శరీరం యొక్క కోరికలను ఇంతకు ముందుకు మేము నెరవేర్చుకొని, అయ్యా నీ ఉగ్రతకు పాత్రలమైనటువంటి మమ్ములను అయ్యా ఇప్పుడు అట్టి వాటికి దూరంగా ఉంచి, అయ్యా ఈ లోకంలో వాటితో పోరాడు విధముగా మమ్మల్ని నిలవబెట్టుకొని, అయ్యా మమ్మల్ని ప్రత్యేకపరుచుకొని, అయ్యా పరిశుద్ధులని సంబోధించుకొని, అయ్యా మమ్మల్ని మీరు ఎంచుతున్నటువంటి తీరు, అయ్యా మమ్మల్ని మీరు ప్రత్యేకపరుచుకున్నటువంటి అయ్యా ఆ ప్రత్యేకమైనటువంటి పని కొరకు నీ చిత్తమును ఈ లోకంలో మేము నెరవేర్చడానికి మేము నిలిచి ఉండగా బ్రతికి ఉన్నటువంటి వారముగా నిలవబెట్టినందుకు వందనాలు చెల్లిస్తూ, ఇట్టి స్థితి ప్రతి ఒక్క బిడ్డ వారి జీవితంలో అయా ఎదుర్కొన్నటువంటి వారే. అయ్యా ఒకవేళ ఈ స్థితిని ఎదుర్కోకుండా ఇంకా అటువంటి అయా పాపములో అపరాధములలోనే ఉన్నటువంటి వారైతే ఇదే సరి అయిన సమయం అని మీరు జ్ఞాపకం చేస్తాము. అయ్యా అట్టి వారిని కూడా ఇట్టి రక్షణ పాపంలో నుండి అయ్యా వెలిగించబడటానికి, వెలుపలికి రావడానికి ఈ రక్షణను మీరు అందించి మీ కృపలో భద్రపరచుకోమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.